హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ latha sangaraju. ఈరోజు నేను ఎక్కడున్నానో తెలుసా? వాయనాడులోని ఈ ప్లేస్ పేరేంటన్నా,
కల్పేట దగ్గర.
కల్పేట దగ్గర ఒక షాప్లో ఉన్నాను. యాక్చువల్గా నాకు టక్కన గుర్తు రావట్లేదు, అందుకే మా ఆయన్ని అడుగుతున్నా. ఈ షాప్లో వచ్చేసి వెరైటీస్ ఏంటంటే
இதுவா?
వెరైటీస్ ఏంటంటే వుడ్తో చేసినవి అండ్ ఎదురు బద్దలు అంటారు కదా మన సైడ్, వాటితో చేసిన ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. అండ్ చాలా యూనిక్గా సూపర్గా ఉన్నాయి. సో నేను చూస్తూ మీకు కూడా అవన్నీ ఒకసారి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు కూడా చూసేసేయండి. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇక్కడ స్పైసెస్ కూడా దొరుకుతాయి. అదే మిరియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ మనకు బాగా ఫేమస్ కదా, ఇక్కడ పండిస్తారండి. యాక్చువల్గా ఇక్కడ వీళ్ళకి బాగా దొరుకుతాయి. అవి కూడా ఇక్కడ ఉన్నాయి. మేము కూడా తీసుకోవాలనుకుంటున్నాము. సో మీరు కూడా చూసేయండి. వుడ్ బ్యాంగిల్స్, వుడ్ బ్యాంగిల్స్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అండ్ రీసెంట్గా ట్రిపుల్ ఆర్ మూవీ చూసిన వాళ్ళకి అందరికి గుర్తొచ్చేస్తుంది. ఎన్టీఆర్ గారు వచ్చేసి మళ్ళీ కోసం చేస్తారు కదా, సేమ్ కలర్ బ్యాంగిల్ అనమాట. కాకపోతే నాకు సైజ్ పట్టట్లేదు, తీసుకుందామని చూస్తుంటే. చేటా ఇదిలో ఉన్న సైజ్ ఉండో చేటా, ఇదిలో సైజ్ ఉండో ఎండ సైజ్,
ఏంటి వాట్స్ your problem?
ఇది బ్యాంగిల్ సైజ్ ఉండో ഇല്ല, ഇത് സ്മോൾ ആണ്.
ചെറിയ സ്മോൾ ആയിട്ട്
എനിക്ക് കുറച്ച് ബിഗ് സൈസ്.
കട്ടി കുറഞ്ഞത്.
അയ്യോ, എനിക്ക് കുറച്ച് ബിഗ് സൈസ് വേണം. എവിടെ വരോ? എവിടെ വന്നിട്ട് എക്സ്പ്ലെയിൻ ചെയ്യുവോ?
ആ, അത് നിങ്ങൾ എക്സ്പ്ലെയിൻ ചെയ്തോ?
കുറച്ച് ഇത് മറ്റും പറഞ്ഞാ മതി, വരില്ല. యాక్చువల్లీ దీని గురించి చెప్పమన్నాను, సైజెస్ ఉంటాయేమో వీళ్ళు ఎలా చేస్తారని. ఆయన కొంచెం సిగ్గుపడుతున్నాడు, రావట్లేదు యాక్చువల్గా.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
సో నెక్స్ట్ వచ్చేసి పడవ. ఇది చెరుదైపోయి ఎండ సైజ్ ఇల్లే. అన్ని చిన్న చిన్న బ్యాంగిల్సే ఉన్నాయి, కొంచెం పెద్దగానే ఉండొచ్చు కదా. ఇక్కడ చూసారా, ఇవి మొత్తం వుడ్తో చేసినవే.
అమ్మా.
ఎంత బాగున్నాయి కదా, అండ్ యూనిక్గా ఉన్నాయి చాలా ఐటమ్స్ ఇక్కడ. సో మొత్తం చూపిస్తాను చూడండి. అండ్ అమ్మవారు ఇవంటే మనకు అక్కడ కూడా దొరుకుతాయి, సిల్వర్ కోటింగ్ ఉంటారు కదా అవి. ఇవి మనకు అక్కడ దొరకని కాదు. చూసారా, బ్యాంబూ ఎదురుతో ఎదురుతో చేసింది మాత్రమే. లోపల కూడా చాలా వెయిట్ లెస్, పేపర్ కన్నా దారుణంగా ఉంది వెయిట్, అసలు వెయిటే లేదు.
ஏ அப்பா பில் போடுறாரு.
అన్నీ మొత్తం అన్నీ యూనిక్గా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇదేదో చాలా క్యూట్గా ఉంది.
ఏంటిది అసలు? ఫ్లవర్ వాజా ఏంటో తెలియదు కానీ క్యూట్గా ఉంది, నాకు పేరు తెలియదు. మొత్తం అన్ని బ్యాంబూతో చేసిన అన్ని వుడ్వి అండ్ బ్యాంబూవి. సౌండ్ రావట్లా, నాకు తెలియట్లేదేమో. ఎంత క్యూట్ ఉన్నాయి కదా. కేరళ అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది ఫేసే కదా. Cute cute items. అరే క్యూట్ ఉంది కదా. నాన్న తీసుకెళ్దామా ఇది ఇంటికి?
ఏమో సార్, నాకు కనపడదు.
ముందైతే
తీసుకుందాం లాస్ట్లో.
మా ఆయన చెప్పకుండానే డైరెక్ట్గా ముందు వీడియో కంప్లీట్ చెయ్యి, తర్వాత చూద్దామని చెప్తున్నారు.
Intelligent fellow.
ఈ మొగుళ్ళు ఉన్నారే. Hi, salt pepper dining table పైన ఇలా పెట్టుకుంటే భలే క్యూట్గా ఉంటాయి కదా. వుడ్వి చిన్న బాక్స్ అనమాట, సాల్ట్ వేసుకోవడానికి. అవి ఇంట్లో ఉన్న లేడీస్కి తెలుస్తాయి ఏం తీసుకోవాలి, ఏం వాడతారు ఇలా అని. వీళ్ళకేం తెలుస్తాయండి, ఏమీ తెలియదు.
మండుతున్నట్టుంది.
ఇంట్లో ప్లేట్ పెట్టుకోవడానికే ప్లేస్ లేదు.
ప్లేస్ లేకుండా అంతగా ఉన్న సర్దుతున్నామంటే అది మేమేగా సర్దుతున్నాం, మీరు కాదుగా.
ట్రిపుల్ బెడ్రూమ్ హౌస్ అండి, మీరు చెప్తే నమ్మరు.
సరే మన కాంట్రవర్సీ తర్వాత, ఇప్పుడు వద్దు గొడవలు. ఏందా ఇక్కడ ఏదో చెప్ ఇంకో హైలైట్ మీకు చెప్పడం మర్చిపోయా. ఏనుగులు చూసారా, వెరైటీ వెరైటీ వుడ్ ఏనుగులు మొత్తం వుడ్డుతోనే అన్ని రకాలు ఉన్నాయి అండ్ అన్ని సైజెస్ ఉన్నాయి ఇక్కడ. కాస్ట్ ఎంత ఉంటుందో తెలీదు, సో నేనైతే తీసుకుని వెళ్దాం అనుకుంటున్నా. అరే గ్లాస్ కూడా బాగుంది, లోపల వచ్చేసి మామూలు గ్లాస్ టైపే, మొత్తం వుడ్డుతో చేశారు. చాలా బాగున్నాయి. హర్ర మీ పేరు ఏంటిది?
అరే ఎప్పుడు రా.
చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళు గుర్తుందా? చూసారా
అత్త లాలి తప్పుతురా.
భలే ఉంది కదా ఆడుకోవడానికి. అరే అరే. ఎక్కడికి నేను తీసుకుంటా మీకు ఫేవరెట్ గ్లాసెస్.
ఏం వైన్ గ్లాస్ అది?
ఏమో మీరు ఏది పోస్తే అదే.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఈ బాక్స్ జ్యువెలరీ బాక్సెస్ అంటారు కదా వీటిని. అయ్యయ్యో బ్యాంగిల్ బాక్స్ తీసుకుందామా?
ఖాళీ బాక్స్ ఏం చేసుకుంటాం, జ్యువెలరీ ఉండాలి.
ఖాళీ బాక్స్ తీసుకోరు, తీసుకొని నేను పెట్టుకుంటా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
బాగుంది కదా క్యూట్ బ్యాంగిల్ బాక్స్. వీళ్ళకి ఏం తెలియదబ్బా, టేస్ట్ లేదు. వీళ్ళు తీసుకోరు, మమ్మల్ని తీసుకొని వుడ్ది బ్యాంగిల్ బాక్స్. ఇంకా కొన్ని చూద్దాం రండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇవి చూస్తే ఈ మనిషి ఉన్నారే, లైట్ కట్ చేయకుండా లైట్ కట్ చేయకుండా చాలా ఐటమ్స్ ఉన్నాయి, క్యూట్ క్యూట్ ఐటమ్స్.
నెమలి నెమలి బా ఎంత ముద్దుగా ఉన్నాయో. రాధాకృష్ణ. ఏం లేదు, బ్యాంబూది ఒక చెక్క అంటారు, ఏమంటారు, బద్ద అంటారా, ఒకదాన్ని ఇలా అడ్డంగా కోసేస్తారు కదా, ఆ ఎదురు బద్ద.
ఎదురు బద్ద.
దాన్ని తీసుకొని చూడండి, వెనక్కి ఏం లేదు, జస్ట్ అలా డిజైన్ చేసి పెయింట్స్ చేశారు. ఎంత క్యూట్గా చేశారు కదా అని, చాలా బాగున్నాయి. చెప్పడానికి వాళ్ళు వస్తారనుకుంటే ఎవరు రావట్లా, సిగ్గుపడుతున్నారు. మనకంటే అలాగ సిగ్గులేదు కాబట్టి షాప్లోకి వచ్చి చేసేస్తున్నాం.
సేమ్ ఫీలింగ్ ఉంది నాది కూడా.
ఎవరిని సత్య? నన్నా?
మాకు సిగ్గులేదని చెప్తున్నా.
ఏమో నువ్వు నన్ను అంటున్నట్టుంది.
మరి మీరు అనేస్తారు, మళ్ళీ మిమ్మల్ని అనేస్తారు అంటారు మళ్ళీ.
సర్లే ఎన్నో అంటారు.
ఏ- ఆ బ్యాక్ సైడ్ అతను ఎవరు భలే ఉన్నారు.
ఎవరో దారిని పోయే దానయ్య.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
యా, ఓ దానే దానే అంటే ఇతనేనా?
అయితేనే
దాని ఓ, హాయ్ దానయ్య గారు.
మేడం ఎవరండి మీరు?
మీ పంచాయతీ తర్వాత మీ పంచాయతీ తర్వాత పెట్టుకోండి, ఫస్ట్
చాలా బాగున్నారు.
యా
నా వీడియో తీయండి.
మూసుక్కుచ్చర పూల సొక్క.
పూల సొక్కానా?
ఓకే అండి, ధన్యవాదాలు.
ఏ లాంతర్ అన్నీ మొత్తం వుడ్తో చేసి చాలా బాగున్నాయి. మీరు షేక్ చేయకుండా వీడియో తీయండి
అంటే అప్పుడప్పుడు షేక్ ఉండాలి కదండి.
మరిది గారు. నాకు ఇది నచ్చిందబ్బా, సినిమాలో పట్టుకొని వెళ్తారు కదా లాంతర్, ఇలా
ఎకరాల కర్ర
అది కొట్టడానికి ఇచ్చినట్టుంది, అవసరమా?
బాగా పనికొస్తుంది. నేను వీడియోలో మాట్లాడకుండా తీలేవా?
ఎవనివరా నువ్వు?
అమ్మ
మూగోనివా?
అవునక్క.
అమ్మనీయం.
హుండీ నెక్స్ట్ ట్రిప్కి రావడానికి డబ్బులు కావాలంటే ముందు హుండీ తీసుకొని డబ్బులు దాచుకోవాలి నేను, లేదంటే సరిపోవట్లేదు, ఉన్నాయి డబ్బులన్నీ అయిపోతున్నాయి. ఇది తీసుకుందాం నాన్న మనం వెళ్ళేటప్పుడు. నేను ఊదు చెప్పా కదా, యాక్చువల్గా నేను ఇక్కడ ఊదు బాగా యూజ్ చేస్తాను అనమాట. నా ఫేవరెట్ ఊదు ఇదే. చూద్దాం ఇదో కాదు, ఇది కాదు, ఇది వేరే. యాక్చువల్గా కేరళలో నుంచి ఇంతకు ముందు నేను ఎప్పుడు ఒక ఊదు తెచ్చుకునేదాన్ని. బ్లాక్ కలర్లో ఇంత చిన్న డబ్బా ఉంటుంది, భలే స్మెల్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
బాడీ పర్ఫ్యూమా అది?
తర్వాత పర్ఫ్యూమ్ కాదు, ఊదు అంటారు దాన్ని, అత్తరు అత్తరు అంటాం కదా మనం.
ఓ
అది చాలా నీకు కూడా ఇచ్చా కదా నాన్న, నువ్వు యూజ్ చేసావు కదా. సో అది మళ్ళీ ఎక్కడో దొరకలేదు. ఆ కలర్ అలాగే చూసి అదేనేమో అనుకొని చూసా, కానీ ఇది స్మెల్ వేరేలా ఉంది. అండ్ ఇక్కడ అంతా మొత్తం ఇవే మన రైతు అర్రే ఎంత వెయిట్లెస్ తెలుసా, కానీ భలే చేశారు వీళ్ళు. అమ్మో ఎవరైనా కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది. ചേട്ടാ ഇതെല്ലാം ബാംബു അല്ലേ? നിങ്ങളെ ചെയ്യോ ഇവിടെ? ഇവിടെ നിങ്ങൾ అవును అవును, బాగున్నాయి కదా, ఎంత బాగా చేశారు.
പുറത്തുനിന്ന്
మొత్తం బ్యాంబూనే అలా చెక్కారంట. ఇది చూస్తుంటే చివర్లో ఉంటుంది కదా మొదలు, మొదలైన కదా నన్ను అంటారు, ఎదురు మొదలు, దాన్ని తీసుకొని ఎంత చక్కగా ఎంత అందంగా రెడీ చేశారో. అబ్బా, వాళ్ళ టాలెంట్కి మెచ్చుకోవాలండి నిజంగా. Hi one two three four five. అరే కన్నయ్యకి బాగుంటుంది ఇది లెటర్స్ నేర్పించడానికి. మా కన్నయ్యకి యూజ్ అవుద్ది బాగా. అండ్ గుర్రం, ఈ గుర్రం చూస్తుంటే మీకు ఏ మూవీ గుర్తొస్తుంది? నువ్వు వస్తానంటే నేను వద్దంటానా ఆ సినిమా అలాగే ఉంది కదా ఇది కూడా, కాకపోతే ఇది కొంచెం పెద్దగా ఉంది. వన్ టూ త్రీ కూడా టెన్ వరకు ఉంది. కన్నయ్యకి తీసుకెళ్దాం ఇవి, కన్నయ్య బాగా నేర్చుకుంటాడు. నేర్చుకుంటే పర్లేదు. మా వాడితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇచ్చిన ఒక్క రోజుకే అన్ని ముక్కలు ముక్కలుగా పగలగొట్టేస్తాడు ఆడుకోవడం కోసం. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా అంటే మట్టితో చేసింది అనుకుంటా, ఇది మాత్రం వుడ్ కాదు మట్టి. బాగున్నాయి. ఈ రోజు ఇక్కడ షాపింగ్ గట్టిగానే అయ్యేలా ఉంది. ఆ ఫిష్లు కూడా
ഞാൻ
ఏమంటారు అడ ఎప్పుడు రే బాగున్నాయి కదా, వచ్చేస్తున్నాయి అలా. ఇంకా చాలా చాలా ఉన్నాయి అక్కడ. సో అన్నీ చూపిస్తే మీకు బోర్ కొడుతుందని చూపించలేదు, కానీ ఇవి రెండు తీసుకెళ్దాం కన్నయ్యకి. వన్ టూ త్రీ నేర్పించవచ్చు బాగా. ఓకే, నెక్స్ట్ ఇటువైపు ఉన్నవి ఇవన్నీ రెగ్యులర్గా ఉండేవే, సో అవి అంత చూపించాల్సిన అవసరం లేదు మీకు. ఇలా వచ్చేసేయండి. ఓకే, ఇదేంటిది ఏంటిది మందిరం? చేటా ఇది ఎందానా చేటా ഇവിടെ വരോ, ഒറ്റ మినిట్ ഇവിടെ వరో. చాలా బాగుంది కదా, ఇదేంటో తెలీదు, వాళ్ళనే అడుగుదాం.
എന്താണ്?
ఇది ఎందానా
അത്
ഇവിടെ వరో పర్వాలేదు, ఒట్టు మినిట్ ఒట్టు మినిట్ వరో.
ഇല്ല ഇല്ല, എനിക്ക് എനിക്ക് അതിന് ഇൻട്രസ്റ്റ് ഇല്ല അതാ.
ఇంట్రెస్ట్ ಇಲ್ಲ, అయ్యో ఇంట్రెస్ట్
ഇല്ല, അത് വന്ന് അത് നമ്മള് ഇട്ട് വെക്കുന്ന സാധന നടുക്ക്. അത് വന്ന് മറ്റേതില്ലേ, ഈ കൃഷ്ണന് ഇതിനൊക്കെ ഇട്ട് വെക്കുന്ന നടുക്ക് വിഗ്രഹം ഇട്ട് വെക്കുന്ന.
ఓ ఓకే, యాక్చువల్గా వీళ్ళు కృష్ణుణ్ణి ఎక్కువ కొలుస్తారు కదా కేరళ వాళ్ళు, ఓనంకి అలా స్పెషల్ ఫెస్టివల్స్ చేస్తారు కదా. సో కృష్ణుడి విగ్రహం ఇందులో పెట్టి పూజ చేస్తారంట. ఏమంటారు, పూజ మందిరంలో పెడతారు కదా. అయ్యో సడన్గా గుర్తు రావట్లేదు, ఛీ ఏంటో అనుకున్నప్పుడే గుర్తురావు ఇవేమి.
సరేలే, నెక్స్ట్ చూద్దాం రండి. అండ్ ఇది కూడా ఫ్లవర్ వాజ్ టైపే. అర్రే పేపర్ కన్నా దారుణంగా ఉంది, వెయిట్లెస్. ఎంత మెల్లగా చూద్దాం. ఇది మాత్రం చాలా వెయిట్ ఉంది. చిన్న చిన్నగా ఎంత చక్కగా చేశారు. స్పైసెస్ అని చెప్పాను కదా నేను. లీఫ్ టీ, టీ పౌడర్ ఇక్కడ వీళ్ళే పండిస్తారు. అది ఎవరికి తెలియంది కాదు, కాకపోతే చూపిస్తున్నా. ఇవి మొత్తం ఆర్గానికే, మొత్తం tea powder, masala. My favourite one
അവിടെ പോയില്ല, കൗണ്ടറിലൊന്നും ചെയ്തില്ല. ഞാൻ പറയാം.
dark chocolates, white chocolates. ఇవి నా కోసం షాపింగ్ చేద్దాం. ఓకే, స్వీట్స్. ఓ చాక్లెట్స్లో కూడా వెరైటీస్. ఏంటిది? ఆమ్ల ప్లస్సా? ఇది ఎంత చేట? ఎక్కడికి వెళ్ళిపోయారు నేను. ఇది అన్నాను
അത് നെല്ലിക്ക, തേൻ നെല്ലിക്ക, ഹണി, ഹണി അമ്ല.
ఏం నెల్లిక? ఓ నెల్లిక, ఆమ్ల ఆమ్ల ఆమ్లాలే.
അമ്ല
తేనెలో ఆమ్లా పెట్టేశారు. ఇలా వచ్చేసాను నాన్న. ఎందున ఆమ్లా హనీలో వచ్చేది?
അത് ടേസ്റ്റിയാണ്.
టేస్ట్ గాను. ఓకే, టేస్ట్ బాగుంటుందంట ఇందులో పెడితే. వేరే ఇప్పుడు ఎందాన చేట special? My favourite banana chips అల్లే. అదే కేరళలో ఇవి చాలా ఫేమస్. కేరళకి వచ్చిన వాళ్ళు ఇవి తినకుండా అయితే వెళ్ళరు నాకు తెలిసినంత వరకు. సో నేను కూడా కొనేస్తా ఇవి.
അത് home made home made chocolate.
వేరే ഇവിടെ എന്താണ്? Home made chocolate అనేది, హోమ్ మేడ్ చాక్లెట్స్ అంటే ఇవన్నీ వీళ్ళే ప్రిపేర్ చేస్తారు. టేస్ట్ ఎంగనే ఉండే నన్నట్టు. హోమ్ మేడ్ చాక్లెట్స్ కావాలా మీకు కూడా? తీసుకొస్తా. ఇది ఇది నాన్న విలన్ కూడా తీలా వచ్చి చెప్తున్నారు కదా.
Honey amla spices spices.
spices. Okay. ఓ honey Amla ఉసిరికాయతో pickle చేస్తారు కదా, అది హనీతో కలిపి స్పైసీ అంట. అది స్వీట్, ఇది స్పైసీ. అది స్వీట్ అల్లే, అది స్వీట్, ఇది స్పైసీ. ఇది అదే అన్నాలే స్వీట్. ఇది ఎల్లా అదే అను,
എല്ലാം
ఇది ఆమ్లాను.
അമ്ല.
ఓకే, ఇవి మొత్తం అవే తేనె అండ్ ఉసిరికాయ అండ్ హోమ్ మేడ్ చాక్లెట్స్. ఇదెల్లా డ్రై ఫ్రూట్స్ డేట్స్ అల్లే చూడ. ఓకే, ఖర్జూరం లోపల కాజు పెట్టారు. అదలే కాజు అల్లే. అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయంటే, ఎందుకు నచ్చినాయంటే అమ్మో చాలా వెయిట్ ఉంది.
Actually this place
ఏనుగు అమ్మ, ఏనుగు బాబు. ఇది వచ్చేసి నేను అనమాట, ఇది వచ్చేసి మా కన్నయ్య అనమాట. ఎండకు వచ్చిండు, ఇది ఎండకు వచ్చాను, ఇది నానాను. ఏనంటే మళ్ళీ ఏనుగులు
Male male elephant or female elephant?
female.
Female అల్లే చేట. చిన్న బేబీ ఉందంటే అమ్మ దగ్గరే ఉంటుంది, నాన్న దగ్గర ఉండదు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు.
ఊరికే మాట్లాడతారు మధ్యలో తొత్తు తొత్తు అని. వీడియో తీయమన్నప్పుడు వీడియో తీయండి, మీకు ఎందుకండి. ఇదెంత చేట? ఇదెంత కావానా?
Cow.
అంటే ఫేస్ చూస్తుంటే కొంచెం జింకలా అనిపించింది అనమాట. ఆవు బేబీ.
అక్కడే అక్కడే
ఓ చాలా బాగున్నాయి, మంచి వెయిట్ కూడా ఉన్నాయి. గరుడ పక్షి, గరుడ పక్షి. ఓ ఉన్నా వెళ్ళలే. గరుడ పక్షి అల్లే ఇది. మలయాళంలో ఎంత പറയാ?
అది പരുന്ത് പരുന്ത് പരുന്ത്.
గరుడ పక్షి పరందు. ఓకే, మలయాళంలో ఇది పరందు అంటారంట, మనకు తెలుగులో అయితే గరుడ పక్షి కదా. గరుడ పక్షి. ఇది ఈగలలే. బా చాలా బాగున్నాయి. ఈగ ఈగలను అదేలే. మంచి యూనిక్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. ఇది కాస్ట్ ఎంత చేట? మంచి వెయిట్ ఉంది గట్టిగా.
Two thousand.
Two thousand nine hundred. Current పోయింది. కొంచెం బిగ్ సైజు. ఇది ఇది ఎంత సైజు?
ഇതാ
సేమ్ అనా? ఇది
ఆ! సైజ్ దొరికిందా?
ఏ దొరికేసింది మొత్తానికి.
వదినా, ఏం తెలిసింది
బ్యాంగిల్.
నీకు నచ్చిందా? ఓకే.
ఇంకా కలర్స్ ఉండవు అదిలో. ఇదే కలర్ అనో ఎన్నో కలర్స్ ఉండవు, ఇదే కలర్.
അതേ കളറ്.
మొత్తానికి దొరికేసింది నాకు బ్యాంగిల్. ఓకే, ఇది ఎత్ర కాస్ట్?
പിന്നെ.
ఓకే, మా కన్నయ్యకి ఆడుకోవడానికి, కానీ వాడు ఆ ఏజ్ కొంచెం దాటేశాడు ఇప్పుడు ఇది ఆడుకోవడానికి. బ్యాంగిల్ మొత్తానికి నాకు దొరికేసింది, తీసేసుకున్నా. అండ్ ఇంకా ఏమేమి తీసుకోవచ్చు? ఇవంటే మనకు హైదరాబాద్లో కూడా అన్నీ దొరికేటివే. బుద్ధ, ఏంటిది సెంటు బాటిలా? క్యూట్గా భలే బుడ్డ ఉంది, వదిలితే కింద పడిపోయి ముక్కలయ్యేలా ఉంది. అప్పుడు మా ఆయన తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టుకుంటారు బిల్లు కట్టే వరకు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బావుందో.
క్యూట్ క్యూట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. బయట ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను పదండి.
మొత్తానికి మా షాపింగ్ అయిపోయిందండి. అంటే అన్నీ చూపించలేకపోయాం, క్రౌడ్ జనాలు ఉన్నారనమాట లోపల. సో వాళ్ళకి ఇబ్బంది కదా, అందుకని నేను అవన్నీ లోపల చూపించలేదు. ఏ బరఫేలా నువ్వు ఆపు. సో స్పైసెస్ కొన్ని కొన్ని వుడ్వి అవి తీసుకున్నాను అనమాట. అదే లవంగాలు, చెక్క, మిరియాలు, ఇలాచి, ఇంకా జాజి పువ్వు బిర్యానీలో వేస్తారు కదా, అవి కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నమాట. అవి మొత్తం కొనేసాం. ఇక్కడ ఫేమస్ కదా అందుకే తీసుకున్నాం. అండ్ కొన్ని టాయ్స్, వుడ్ ఐటమ్స్ తీసుకున్నాం. అవి బండిలో పెట్టేసాం, బరువుగా ఉన్నాయని అవి మీకు చూపించలేదు. సో మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye.